కళ్యాణదుర్గం ఆర్డీఓ సుస్మిత కళ్యాణదుర్గం డివిజనల్ పరిధిలోని సెట్టూరు check post, ఆంధ్ర కర్ణాటక బార్డర్ చెక్ పోస్ట్, ఐగార్లపల్లి చెక్ పోస్టులను నేడు చెకింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున చెక్ పోస్ట్ తనిఖీలు సమర్థవంతంగా చేపట్టాలని, బాధ్యతల నుంచి ఎటువంటి నిర్లక్ష్యం చూపినా సంబంధిత అధికారులపై వెంటనే చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. కళ్యాణదుర్గం ప్రాంతానికి ఆనుకొని ఉన్న కర్ణాటక ఆంధ్ర బార్డర్ నందు చెక్ పోస్టులు ఎల్లప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలని, తనిఖీలు కూడా సమర్థవంతంగా చేపట్టాలని, ఎక్కడా కూడా నిర్లక్ష్యం చూపకుండా విధులు సంబంధిత అధికారులు చాలా కఠినంగా అన్ని చెకింగ్లు కూడా చేయవలసి ఉంటుందని ఆమె ఈ సందర్భంగా అక్కడున్న పోలీస్ సిబ్బందికి తెలియజేశారు. కళ్యాణదుర్గం ఆర్డీఓతో పాటు డీటీ మరియు ఇతర అధికారులు ఆర్డీఓ వెంట ఉన్నారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి kalyandurgsamacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.